Chinese restaurant style French fries అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ పొటాటోని బిగ్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చైనాలో పొటాటోస్ అనేవి మనకు చాలా పెద్దవి దొరుకుతాయి. సో కట్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. నెక్స్ట్ వాటర్ అనేది బాగా మరగాలి. మరిగాక కొంచెం సాల్ట్ వేసి కట్ చేసుకున్న పొటాటోస్ అనేవి అందులోనే వేసుకోవాలి. పొటాటోస్ అనేవి హాఫ్ బాయిల్డ్ అవ్వాలి, కంప్లీట్గా బాయిల్ అనేది అవ్వకూడదు. ఆయిల్లో వేసి దేవినప్పుడు మిగతా హాఫ్ అనేది బాయిల్ అయిపోతుంది. ఈ క్లిప్ మా హస్బెండ్ యాడ్ చేయమన్నారు. టిష్యూ అంటే ఇట్లా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక ఆయిల్ అనేది ఇక్కడ బాగా మరగాలి. చైనీస్ క్రిస్పీ పౌడర్ అనేది కొంచెం తీసుకున్నాను. ఇంకా దాన్ని కలిపేటప్పుడు కూడా మనము అంటే చేయితోని కలపకూడదు. చేయితోని కలిపితే ఇక మొత్తం విరిగిపోతాయి. సో అందుకోసం అనుకుని హ్యాండ్ వాడకంట జస్ట్ అంటే ప్లేట్ని మూవ్ చేసుకుంటూ కలపాలి, అప్పుడు సరిగ్గా ఆయిల్లో వేసేటప్పుడు కూడా మనం వన్ బై వన్ అనేది వేసుకోవాలి.
తెలుస్తుంది.
లేదు అనుకునంటే ఇక మొత్తము అంటే విడివిడిగా అయిపోతాయి, అంటే బ్రేక్ అయిపోతాయి. పొటాటోస్ని మనం నార్మల్గా హాఫ్ బాయిల్ చేసి కూడా తినేవచ్చు, అంటే అవి అంత టేస్టీగా ఉంటాయి.
బియ్యంతో బియ్యం.
వా. ఇది.
ఎంత బాగా ఫ్రై అది దాంట్లో వేయాలి.
చైనీస్ క్రిస్పీ పౌడర్కి బదులు మనము కార్న్ ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. అంటే అంతా కొంచెం అంటే పై పైన అలాగా జల్లాలన్నమాట, అప్పుడే అంటే క్రిస్పీనెస్ అనేది వస్తుంది. మరి నచ్చిందా ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే ఇలాంటి మోర్ కంటెంట్ ఉన్న వీడియోస్ కోసము ప్లీజ్.